ఏంటసలు మీరు ఇలా వచ్చారు? అయినా ఏదో మీ ఇల్లులాగా ఇలా నడుచుకుంటూ వస్తున్నారేంటో? అంటే వాళ్ళ ఇల్లు కాదా శంకర్ గారు? అది ఇదంతా కూడా వాళ్ళ మామయ్యది. మేనరికం అల్లుడిగా ఇంట్లో అడుగు పెట్టాడు, పెత్తనం చెలి చెలాయిస్తున్నాడు అంతే కదా. ఎలా అయితే ఏంటి, ఇది నా ఇల్లే అవుతుంది కదా. మీరు అర్జెంటుగా ఇక్కడి నుండి ఖాళీ చేయండి. ఏంటేంటి, మేము మేము ఇక్కడి నుండి ఖాళీ చేయాలా? నన్నే ఆ జెండే సార్తో కొట్టిస్తారా? ఈ ఇంట్లో మీకు స్థానం ఉండకుండా చేస్తాను, మీరు ఈ ఇల్లు ఖాళీ చేసేలా చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా మేము ఉన్న పలంగా ఖాళీ చేయడం ఏంటి? మీరేం మాట్లాడుతున్నారు? ఈ ఇంట్లో సరైంది ఏదైనా ఉందా? అవును, ఖాళీ చేయమని చెప్తున్నాను కదా, ఇదంతా ఆర్గ్యుమెంట్స్ ఎందుకు? నాకేం అర్థం కావట్లేదు. ముందు మీరు ఖాళీ చేయండి. అయినా ఏంటి మీరు ఓనర్ గారు, అర్థం కావట్లేదు. మీరు అగ్రిమెంట్ పేపర్పై మీరు సంతకం చేయించుకున్నారు, డబ్బులు కూడా తీసుకున్నారు. పైగా మొన్న వాటర్ లేదని కంప్లైంట్ ఇస్తే కూడా అంతే సర్దుబాటు చేసుకుని ఉండమని చెప్పారు. అగ్రిమెంట్లో ఇవన్నీ లేవన్నారు. మరి ఇప్పుడు వన్ ఇయర్ అగ్రిమెంట్ అని మీరు ఉన్న పలంగా ఖాళీ చేయమంటే మేము ఎలా చేస్తామో? అయినా శంకర్ గారు మీరు ఇలా అడగరా అని అనగానే, ఆ అవును గౌరీ గారు, అంతే అంతే, ఇప్పుడు ఏముంది, ఖాళీ చేయమని అంటున్నాడు కదా, నేరుగా వెళ్ళి అడ్వకేట్తో మాట్లాడి లీగల్ నోటీస్ ఇదిగో ఈయన గారికి పంపిస్తాను, అప్పుడు తెలుస్తుంది అని విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో శంకర్ గారు, మీరే ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి? నేను మాట్లాడేది వేరు, నువ్వు మాట్లాడేది వేరు. అంటే ఏంటి, మళ్ళీ రాయబారానికి వస్తున్నారా? అదేం లేదు శంకర్ గారు, మీరే చెప్పారు కదా. ఏంటి ఇంటి గురించి? అవును, సరిగా వాటర్ కూడా రావు. ఇక వర్షం పడితే ఎక్కడ పడితే అక్కడే నీరు కారుతూ ఉంటుంది. మరది వాస్తవమే కదా. ఈ ఇంట్లో ఏదైనా సరిగ్గా ఉందా? అందుకే సరి చేద్దామని ఒక పది రోజులు ఖాళీ చేయమని అంటున్నాను. ఇందులో తప్పేముంది? ఓ, మీరనేది అందుకా? అవును, ఉన్న పలంగా మీరు ఖాళీ చేస్తే నిన్ను చకచక పనులు చేయిస్తాను. కొంపతీసి ఇప్పుడే బయటికి వెళ్తే ఇప్పుడే మొదలు పెట్టేలా ఉన్నారు కదా. సరేలే, నేను ఇంకొక ఇల్లు చూసుకుంటాను ఈ పది రోజుల వరకు. సరే బాబు, చాలా మంచిది అనే విధంగా అనుకుంటూ మనసులో సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే గౌరీ గారు, మరి నేను వేరే దగ్గర ఎక్కడైనా ఇల్లుందో వెతికి వస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి పాపం శంకర్ గారు చాలా మంచివారిలా అనిపిస్తున్నారే, ఏంటక్కా ఈ ఇంటి నుండి వెళ్తున్నారని సానుభూతి చూపిస్తున్నావా? అలా కాదే, ఎంతైనా శంకర్ గారు చాలా మంచి వ్యక్తి కదా. హ్మ్, అవునవునులే అని విధంగా అంటూ ఉంటే ముందు లోపలికి వెళ్ళండి అని అనగానే వెంటనే లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రాకేష్ అలా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉండగా అప్పుడే జెండే పేపర్ పట్టుకుని చదువుతూ ఉంటాడు. హ్మ్, ఈ సెక్యూరిటీ గార్డ్ ఎదురుగానే ఉన్నాడు కదా అని రాకేష్ మనసులో అనుకుంటూ ఉండగా, మిస్టర్ రాకేష్ ఇలా రా, ఇలా వచ్చి కూర్చో. సార్ ఏంటి సార్ ఈరోజు మీరు నన్ను పిలిచి కూర్చోమంటున్నారేంటి? ఎప్పుడు నాతో మీరు కోపంగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఏ మాట్లాడకూడదా ఏంటి అని ఈ విధంగా అంటూ ఉంటే, అదేం లేదు సార్, ఈరోజైనా నీ పూర్తి వివరాలు కనుక్కోవాలని అనుకుంటున్నాను. కనుక్కోండి సార్, అభ్యంతరమేముంది, నాకంటూ ఎవ్వరూ లేరని చెప్పాను, మీరు కనుక్కుంటా అంటున్నారు, కనుక్కోండి. నేను మిమ్మల్ని ఎందుకు ఆపుతాను? నా గురించి పూర్తిగా తెలుసుకోండి. అంటే నాకే నువ్వు ఛాలెంజింగ్ చేస్తున్నావా చెప్పు అని రాకేష్ని జెండే అంటూ ఉంటే, నేను ఛాలెంజింగ్ చేయట్లేదు, మీరే నా పూర్తి వివరాలు కనుక్కుంటానని అంటున్నారు కదా అలా అని అన్నాను. సరే అయితే ఖచ్చితంగా నువ్వెక్కడి నుండి వచ్చావో ఇవన్నీ నేనే తెలుసుకుంటాను అని జెండే అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అక్కి అభయ్ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకో మాకు రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పాలని అనుకుంటున్నావు కదా ఫ్రెండ్, అమ్మ నాన్న బాగా గుర్తుకు వస్తున్నారు, మిస్ అయిన ఫీలింగ్ అనిపిస్తుంది, అందుకే మెమొరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకుందామని యాదగిరి అంకుల్ ఉన్నాడు కదా వాళ్ళింటికి అజయ్ బాబాయ్తో కాస్త డిస్కషన్ అయ్యాక బస్తీలోకి వెళ్ళారు కదా, అక్కడికి కూడా వెళ్ళొద్దామని అనుకుంటున్నాం, సరే వెళ్ళిరండి అని విధంగా అంటూ ఇద్దరు వెళ్తూ ఉండగా అంతలో రాకేష్ కూడా వాళ్ళతో వెళ్ళబోతూ ఉండగా, ఎక్కడికి రాకేష్? వాళ్ళు పర్సనల్ స్పేస్ కోసం వెతుక్కోవడానికి వెళ్తున్నారు, నువ్వు మధ్యలో వెళ్తే బాగుండదనుకుంటా అని అనగానే కోపంగా రాకేష్ చూస్తూ ఉంటారు. ఓ పర్లేదు, it's okay, సరే రాకేష్ మరి మేము వెళ్ళొస్తాము అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం యాదగిరితో ఇంటి ఓనర్ ఇలా చెప్తూ ఉంటారు, మీరు నన్ను చితక్ కొట్టేశారు కదా, అవును అతనెక్కడా? ఏంటి ఇంకా నీకు కొట్టింది సరిపోలేదా? ఆ, అందుకే కదా నేను కొంప ఖాళీ చేయిస్తున్నాను అని అనగానే యాదగిరి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీరు అంటుంది? అవును ఇప్పుడు కొంప ఖాళీ చేస్తున్నాను, పది రోజులని చెప్పి కావాలని ఇల్లు రిపేర్ చేస్తానని అన్నాను. వాళ్ళు ఇలా బయటికి వెళ్ళగానే ఇంకొకరిని తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేస్తాను, అప్పుడు వీళ్ళు రాలేరు, అప్పుడిక ఈ ఇంటికి దూరంగా ఉంటారు కదా. రిపేర్ అని అంతా అబద్ధపు మాటలు అనే విధంగా అనగానే ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతారు. చూసారా మీరు నన్ను ఎలా ఆడుకున్నారో, ఇప్పుడు అంతకంటే ఎక్కువ మిమ్మల్ని ఆడుకుంటా అని అంటూ ఇంటి ఓనర్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదంతా కూడా అను విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే యాదగిరి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేనంతా విన్నాను. అవునమ్మా, ఇప్పుడు ఎలా అమ్మా, త్వరగా అక్కడెక్కడ కూడా ఇల్లు చూడకని చెప్పమ్మా, ఎందుకమ్మా అనే విధంగా అంటూ ఉంటే, అవును యాదగిరి గారు ఇప్పుడే నేను శంకర్ గారికి ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే అను ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది ఏంటి? ఏంటి గౌరీ గారు ఇలా ఫోన్ చేస్తున్నారేంటి? మధురా నగర్లో థర్డ్ లైన్కి వచ్చాను, ఇక్కడేదో ఇల్లు ఖాళీగా ఉందంట, నన్ను చూడనివ్వండి, మీరు ఒక్క నిమిషం ఇలాగే లైన్లో ఉండండి అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అరే చూసారా లైన్లో పెట్టేశారు, నేను చెప్పే మాటైనా కూడా వినడమే లేదు. అవునా, ఇప్పుడు ఎలాగో ఎలా మేడం, మళ్ళీ లైన్లోకి వస్తారు కదా చెప్తాను. హా, చెప్పండి చెప్పండి, ఏంటో త్వరగా చెప్పండి. హా, ఉండండి ఉండండి ఒక్క నిమిషం, ఇదిగో ఇల్లు చూపించే అతను వచ్చేశాడు, ఆ తర్వాత మీతో నేను మాట్లాడతానులే అని అంటూ కాల్ని కట్ చేసి, అదిగో బాబు ఆ స్ట్రైట్గా ఉంది చూడు బాబు, ఆ ఇల్లే బాబు, రండి బాబు తీసుకెళ్తాను. ఆ, వస్తాను వస్తాను ఆగండి అని అంటూ వెంటనే అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఆ ఇంటిని చూడగానే ఆ ఇంటికి శంకర్కి ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంటిని అలానే చూస్తూ ఉంటారు. ఏమైంది బాబు అలా చూస్తున్నావు? ఏంటో తెలీదు కానీ ఈ ఇల్లు నాకు ఏదో చెప్తున్నట్టు అనిపిస్తుంది అని విధంగా శంకర్ అంటూ ఉంటాడు. సరే బాబు పదండి అనే విధంగా అంటూ లోపలికి తీసుకెళ్తూ ఉంటే మనం వెంటనే ఇప్పుడు శంకర్ సార్ని కలిసి అంత వివరాలు చెప్పాలి, మనం త్వరగా వెళ్ళాలి, పదండి మేడం అని అంటూ ఆటో ఎక్కేసి బయలుదేరుతూ ఉంటారు మధురా నగర్కి. మరోవైపు మాత్రం ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో తెలియని గత జన్మ శంకర్కి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇదిగో బాబు ఇదంతా వాస్తు ప్రకారమే కట్టింది, అదిగో ఆ స్ట్రేట్ తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే అటువైపు కిచెన్ ఉంటుంది కదా అని శంకర్ అనగానే, ఇటు పిల్లల రూమ్, ఇక అటు మాస్టర్ బెడ్రూమ్. అవును అలా కళ్ళకు కట్టినట్టుగా ఎలా చెప్తున్నారు? ఓ వాస్తు ప్రకారమనా?
ఏమో తెలీదు కానీ నాకు ఈ ఈ ఇంట్లోకి ముందే వచ్చినట్టు నాకే అనిపిస్తుంది. అవునా బాబు, చాలా మంచిది. అయితే మీకు ఈ ఇల్లు నచ్చినట్టేనా అని విధంగా అంటూ ఉండగా అంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఒక్క నిమిషం బాబు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా మరోవైపు యాదగిరి ఆటో దిగుతాడు. అను మాత్రం ఆ ఇంటిని అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏదో తెలియని స్పర్శ అనులో మొదలవుతుంది. ఆ ఇంటిని అలానే దీర్ఘంగా చూస్తూ ఉంటుంది.